మాదక ద్రవ్యాల దుష్ప్రభావంపై భోగాపురంలో Miracle Engineering College నందు అవగాహన సదస్సు, సంకల్పం అనే అవగాహన సదస్సు అయితే ఏర్పాటు చేశారు. వకుల్ జిందాల్ గారు, ఎస్పీ, జిల్లా ఎస్పీ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, మరి దీన్ని ఏర్పాటు చేశారు కదా, దీని ప్రభావం విద్యార్థులపై ఏ విధంగా ఉంటుందని అంటారు?
సో మనకి విద్యార్థుల్లో ఈ డ్రగ్స్ పైన అవగాహన మనం ప్రతి విద్యార్థి దగ్గరికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు సంకల్పం ఫైట్ అగేన్స్ట్ డ్రగ్స్ అనే ఇనిషియేటివ్ Vizianagaram జిల్లా పోలీస్ ద్వారా లాంచ్ చేయడం జరిగింది. సో గౌరవనీయులైన డిఐజీ విశాఖపట్నం గోపీనాథ్ జట్టి గారు, అదేవిధంగా నెల్లిమర్ల ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రాం ద్వారా అందరికీ విద్యార్థులకి డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తే ఏ విధంగా కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, ఏ విధంగా పరిణామాలు ఉంటాయి, దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం, అదేవిధంగా కొన్ని డ్రగ్స్ అవేర్నెస్ మీద వీడియోస్ క్రియేట్ చేయడం జరిగింది, అవి చూపించాము, ఒక ప్రజెంటేషన్ ఇచ్చాము. అదేవిధంగా ఈ కాలేజ్లో ఒక యాంటీ డ్రగ్స్ కమిటీ ఏర్పాటు చేశాము. సో ఏమైనా ఈ డ్రగ్స్ సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, ఏమైనా కన్జ్యూమ్ చేస్తూ ఉంటే దాని ద్వారా వాళ్ళను ఇక్కడ దాని నుంచి బయటకి తీసుకురావాలనే ఉద్దేశంతో అది కమిటీ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఒక డ్రాప్ బాక్స్ కూడా ఈ కాలేజ్లో పెట్టడం జరిగింది. డ్రగ్స్ మీద ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దాంట్లో అనానిమస్గా ఎవరికి తెలియకుండా దాంట్లో ఇన్ఫర్మేషన్ పెట్టొచ్చు. అది పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారానే ఓపెన్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ సంకల్పం అనే ప్రోగ్రాం కింద జిల్లాలో ఉన్న అన్ని కాలేజెస్ కవర్ చేయడం జరుగుతుంది ఫేజ్డ్ మేనర్లో. ప్రతి ఒక్క కాలేజ్లో ఇది ఏర్పాటు చేసే విధంగా, ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాము.
ప్రస్తుతం అయితే ఏ స్థాయిలో ఈ డ్రగ్స్ వినియోగం అవుతున్నాయి సార్ జిల్లాలో? మీరు దానికి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
సో Vizianagaram జిల్లాలో ఈ ఒడిశాకి దగ్గర ఉండడం వల్ల మన జిల్లా ద్వారా మిగతా ప్రాంతాలకి కొంతవరకు డ్రగ్స్ ట్రాన్స్పోర్టేషన్ చేయడం జరుగుతూ ఉంది. దానికి అన్ని చోట్ల చెక్ పోస్టులు పెట్టడం జరిగింది రీసెంట్గా. అదేవిధంగా కొంతమంది లోకల్గా కూడా కొంతమంది యూత్ ఈ డ్రగ్స్ యూజ్ చేస్తున్నారు. దాని మీద కూడా మేము స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి ఎవరైనా డ్రగ్స్ యూజ్ చేస్తే దాంట్లో అందరినీ అంటే బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ లింకేజ్ అన్ని ట్రేస్ చేసే విధంగా ఎవరు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోయింది, ఎవరెవరు అమ్ముతున్నారు, అందరినీ దాంట్లో ముద్దాయిగా చేర్చి దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నాము. సో రాబోయే రోజుల్లో ఈ డ్రగ్ మేనేజ్ కంట్రోల్ చేసే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము.
డ్రగ్స్ వ్యతిరేకతపై ముఖ్యమైన ఊహలు ఏంటి సార్? మీ పోలీసులు ఎటువంటి కార్యాచరణ అమలు చేస్తున్నారు?
సో డ్రగ్స్ మీద మనం కొత్తగా 5 చెక్ పోస్టులు మన జిల్లా బార్డర్స్ వద్ద పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు అరౌండ్ 10 చోట్ల డైనమిక్ వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా స్పెషల్ గాంజా టీమ్స్ ఫామ్ చేసి ఎవరైతే డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తున్నారో, అదేవిధంగా ఎవరైతే డ్రగ్స్ అమ్ముతున్నారో అందరి మీద వాళ్ళని పట్టుకొని కేసు నమోదు చేస్తున్నాము. ప్రతి ఒక్క ఏమైనా పట్టుకుపడితే దాన్ని ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోతా ఉంది, అన్ని కోణాల నుంచి దర్యాప్తు చేసి అందరినీ ముద్దాయిగా చేర్చే విధంగా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి పంపిస్తున్నాము. సో ఎవరైతే హ్యాబిచువల్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేస్తున్నాము. సో ఆ విధంగా డ్రగ్స్ కంట్రోల్ చేసే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాం.
అలాగే ఎమ్మెల్యే లోకం మాధవి గారు మనతో ఉన్నారు. మరి ఈ డ్రగ్స్ విషయంలో మేడం గారు మరి రాజకీయ మార్గదర్శకాలు ఏం తీసుకున్నారో మనతో మాట్లాడతారు. మేడం,
ఖచ్చితంగా ఈ కార్యక్రమాలని ఈరోజు పెట్టిన దానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి యువత బంగారు భవిష్యత్తు వాళ్ళకి అవగాహన కల్పించాలి, ఈ మహమ్మారిని మనం పారదోరాలి అనే ఉద్దేశంతో అటు మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే హోమ్ మినిస్టర్ అనితా మేడం గారు, వీళ్ళందరి డైరెక్షన్తో ఈ కార్యక్రమం ఈరోజు రూపొందించడం జరిగింది. ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది అందరి చేత. ఎందుకంటే ఈ డ్రగ్స్ వల్ల నష్టపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనివల్ల ఈరోజు మహిళల మీద అత్యాచారాలు కూడా జరుగుతున్నాయి. అది తీసుకున్న వాళ్ళు యాక్సిడెంట్లు జరుగుతాయి. అది తీసుకున్న వాళ్ళు జోష్ అనుకుంటున్నారు, కానీ అదేంటంటే వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నది. ఖచ్చితంగా ఈ అవగాహనని ప్రతి ఒక్కళ్ళలోకి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి మారక ద్రవ్యాలకు బదులు మంచి పంటలు పండిస్తాం మన్యంలో. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా డ్రగ్ ఫ్రీ స్టేట్గా తయారు చేసేదాకా ప్రతి ఒక్కళ్ళం కూడా కలిసి పనిచేస్తాం. ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజాశ్రేయస్సు కోసం పనిచేస్తాం. ఎన్డీఏ కూటమి ఫర్ ప్రజాశ్రేయస్సు, అది ప్రతి ఒక్కళ్ళం కూడా గట్టిగా నమ్ముతున్నాం, చేసి తీరుతామని ప్రజలకు మాటిస్తున్నాం.
స్థానికంగా మరి దీని మీద పూర్తి అవగాహన కల్పించడానికి మీరు ఎటువంటి కార్యాలు చేపడుతున్నారు, ఎటువంటి నిర్వహణ చేస్తున్నారు?
నేను ఎలక్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఈ పర్టికులర్ దాని మీద నేనైతే ఖచ్చితంగా దృష్టి సారించున్నాను. ఎక్కడి నుంచి ఎటువంటి చిన్న కంప్లైంట్ వచ్చినా కూడా వెంటనే దాని మీద స్పందించి పోలీస్ శాఖ వారిని అప్రమత్తం చేస్తున్నాను. అలాగే వాళ్ళ ద్వారా అక్కడ అడిషనల్ చెక్ పోస్టులు పెట్టించి, అడిషనల్ పెడలింగ్ పెట్టించి, ముఖ్యంగా కాలేజెస్ దగ్గర, స్కూల్స్ దగ్గర కూడా మనం తీసుకున్న వాళ్ళని ఫస్ట్ స్టాప్ చేస్తున్నాం. బట్ సప్లై చేసే వాళ్ళని కూడా స్టాప్ చేయడానికి కూంబింగ్ ఆపరేషన్స్ కూడా వాళ్ళతో పాటు ఆలోచించి ఎలా చేయాలి, ఎలా జరుగుతున్నది, మనకి చాలా పెద్ద హైవే ఉంది మన నియోజకవర్గానికి, దీన్ని అంతటినీ కూడా మనం ఎలా కంట్రోల్ చేయాలన్న దాని మీద కూడా చాలా కూలంకషంగా సిఐలు ఇద్దరితోని అలాగే ఎస్ఐలతోని మాట్లాడి ఎస్పీ గారితో కూడా ఆయనకి అప్డేట్ చేస్తూ ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. నేనైతే ఎటువంటి సమస్య వచ్చినా ప్రజలకు చెప్పేది ఒకటే, వెంటనే అప్డేట్ చేయండి. మీ ఇంట్లో సమస్య ఉన్నా, మీ ఊర్లో సమస్య ఉన్నా, మీ కాలేజీలో సమస్య ఉన్నా, ఎక్కడున్నా కూడా వెంటనే అప్డేట్ చేయండి. ఖచ్చితంగా దాని మీద ఉక్కుపాదం మోపడానికి మేము అందరం రెడీగా ఉన్నాం. దాన్ని నిర్మూలించడానికి మీ అందరి ఆసరా మాకు చాలా అవసరం. కాబట్టి మీరు అందరూ దీంట్లో భాగస్వాములు అవుతారని ప్రజలందరినీ కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాను.
చూస్తున్నారు కదా, ఇటు రాజకీయ నాయకులు, మరి జిల్లా యంత్రాంగం అధికారులు, పోలీస్ అధికారులు కూడా మరి డ్రగ్స్పై ఉక్కుపాదం మోపాలన్న ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి మరి డ్రగ్స్ వలన వచ్చే దుష్ప్రభావాల్ని పూర్తిగా అరికట్టడానికి, వాటి వినియోగాన్ని వాడకాన్ని అరికట్టడానికి విద్యార్థుల్లో చైతన్యం కల్పించాలన్న ఉద్దేశంతో ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని ఆశపడుతున్నారు. కెమెరామెన్ త్రినాథ్తో రాజరత్నం, Aadhan Telugu, Vizianagaram జిల్లా.